హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక చికెన్ రెసిపీని మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చానండి. చికెన్ ఫ్రై. నాన్ వెజ్ ప్రియులకి చికెన్ అంటే చెప్పనవసరం లేదు కదండి, లొట్టలేసుకుంటూ తింటారు. అలాంటి చికెన్ ఫ్రై ఇది. చాలా సింపుల్గా, చాలా పర్ఫెక్ట్గా, చాలా ఆరోమేటిక్గా కూడా ఉంటుంది. అలాంటి చికెన్ ఫ్రై సైడ్ డిష్లా పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి ఇలా దేనిలోకైనా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. మరెందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోకి రెండు స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కినాక జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పు ఆప్షనల్ అండి, బట్ చికెన్ ఫ్రైలోకి జీడిపప్పు అక్కడక్కడ క్రంచీగా తగులుతుంటే చాలా బాగుంటుంది. సో జీడిపప్పు ఇలాగ రెండు నిమిషాలు వేపుతూ ఉంటే వేగుతాయండి. ఇలా జీడిపప్పు కలర్ మారిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత అదే నూనెలో ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలండి. చికెన్ ఫ్రైలోకి జీల జీలకర్ర చాలా బాగుంటుంది. జీలకర్ర వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. రెండు మీడియం సైజు ఉండే ఉల్లిపాయలని ఇలాగ సన్నగా తరిగి తీసుకున్నాను. గ్రామ్స్లో చెప్పాలంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఒక చిటికెడు ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు తొందరగానే మెత్తబడతాయండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత మరొక మూడు నిమిషాలు బాగా కలుపుతూనే ఉండాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి ఒక పచ్చివాసన పోయే విధంగా బాగా కలుపుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలు కలుపుతుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోతుందండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లిలో నుంచి కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ని శుభ్రం చేసుకొని ఇలాగ తీసుకోవాలండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని చివరిసారిగా ఉప్పు నిమ్మకాయతో కూడా కలుపుకుంటే చికెన్ నీచు వాసన అనేది పోతుంది. అలా కడిగిన చికెన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలండి. ఈ చికెన్లోకి ఒక స్పూన్ పసుపు, అలానే తగినంత కారం వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ కారం అనేది వేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్లు ఉప్పు వేసిన తర్వాత చికెన్కి పసుపు, ఉప్పు, కారం పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి.
ఇలా ఈ ముక్కలకి ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయి ఉంటుందండి. ఇలా కుక్ అయిన చికెన్లో రెండు పచ్చిమిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కలిసే విధంగా చికెన్కి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా గరం మసాలా బాగా చికెన్లోకి పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది ఇలాగ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయి ఉంటుంది. ఇలా కుక్ అయిన తర్వాత దానిలోకి చివరిగా రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, చాలా ఆరోమేటిక్గా ఉంటుంది చికెన్కి. సో ఇలా కరివేపాకు కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. మరొక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే హండ్రెడ్ పర్సెంట్ అనేది చికెన్ బాగా కుక్ అయి ఉంటుంది. ఇలా కుక్ అయిన చికెన్లో చివరిగా మనం తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుండే చికెన్ ఫ్రై రెడీ అవుతుందండి. ఇలా సర్వ్ వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని అయినా వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ పప్పు రసం ఇలా దేనిలోకైనా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది ఫ్రై అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.